Vijay Deverakonda నటించిన కింగ్డమ్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే భయ్యా. వరుస ఫ్లాప్లతో డీలా పడ్డాడు విజయ్ దేవరకొండ. నోటా, డియర్ కామ్రేడ్, ఖుషి, లైగర్, ఫ్యామిలీ స్టార్ ఇలా వరుసగా ఐదు ఫ్లాప్లని మూటగట్టుకున్నాడు. ఇప్పుడు ఈ కింగ్డమ్ హిట్ అవ్వడం విజయ్కి చాలా అవసరం. కానీ ఈ మూవీ కూడా ఫ్లాప్ దిశగానే పరుగులు పెడుతుంది. వీడేంట్రా కింగ్డమ్ మూవీ హిట్ కదా ఫ్లాప్ అంటున్నాడని మీకు డౌట్ రావచ్చు. నిజమే భయ్యా, మొన్నటిదాకా ఈ మూవీ హిట్ అనే అనుకున్నాం. ఎందుకంటే వీకెండ్ కలెక్షన్స్ బాగానే వచ్చాయి. కానీ మండే నుండి ఈ మూవీకి కలెక్షన్లు చాలా దారుణంగా పడిపోయాయి. మండే రోజు ఈ మూవీ జస్ట్ కోటి 50 లక్షలు మాత్రమే కలెక్ట్ చేసింది. ఇక నిన్న మంగళవారం కూడా జస్ట్ కోటి మాత్రమే కలెక్ట్ చేసింది. టోటల్గా ఈ మూవీ 6 రోజులకి 85 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. దీని బడ్జెట్ వచ్చేసి 110 కోట్లు, కానీ వచ్చింది 85 కోట్లు. ఇక్కడ చూస్తేనేమో డైలీ కోటి మాత్రమే వస్తున్నాయి. ఇక ముందు ముందు ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వడం కష్టంగానే కనిపిస్తుంది. సో ఈ మూవీ కూడా ఫ్లాప్ అవ్వడం పక్కా. పాపం విజయ్ దేవరకొండకి హిట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.